పురాణాల ప్రకారం పురాతన గ్రీస్లో వారు శత్రు నౌకలపై సూర్యరశ్మిని ప్రతిబింబించడానికి ఐదు వంద అద్దాలను ఉపయోగించారు. ఓడలకు నిప్పు పెట్టడానికి కిరణాలను కేంద్రీకరించారు. కానీ అది నిజంగా భౌతిక శాస్త్ర నియమాలకు అనుగుణంగా ఉందా? ఈ పురాణాన్ని పరీక్షించడానికి వారు గ్రీకు సైనికులుగా వ్యవహరించడానికి ఐదు వంద మంది విద్యార్థులను సేకరించారు. కానీ నిజమైన సవాలు ఏమిటి? ఐదు వంద అద్దాలన్నీ సూర్యరశ్మిని ఒకే బిందుపై ఖచ్చితంగా కేంద్రీకరించేలా చేయడం. ఆడమ్ చిన్నగా ప్రారంభించాడు. ఒకే చోట కాంతిని లక్ష్యంగా చేసుకోవడానికి అద్దాలతో కేవలం పన్నెండు మందిని ఉపయోగించాడు. కానీ సూర్యుడు నిరంతరం ఆకాశంలో కదులుతున్నందున ప్రతిబింబించే కాంతి మారుతూనే ఉంది. కడ్డితో కూడా కిరణాలు ఎల్లప్పుడూ కదలికలో ఉన్నాయని మీరు చూడవచ్చు. ఫలితంగా లక్ష్యబోర్డు సమానంగా వేడెక్కింది, కానీ మంటలను పట్టుకోవడానికి సరిపోలేదు. అప్పుడు ఆడమ్ ఒక పురోగతిని సాధించాడు. అతను అద్దాల ముందు ఒక గ్రిడ్ను ఉంచాడు. అలాగే కాంతి గమనించదగ్గ విధంగా మరింత స్థిరంగా మారింది. ఈ కొత్త సెటప్తో వారు మళ్లీ పరీక్షను నిర్వహించారు. ఈసారి కిరణాలు లక్ష్యాన్ని సులభంగా తాకాయి మరియు ఫోకస్ పాయింట్ వద్ద ఉష్ణోగ్రత వంద యాభై డిగ్రీలకు చేరుకుంది. చిన్న తరహా పరీక్ష విజయవంతం కావడంతో నిజమైన ఒప్పందానికి సమయం ఆసన్నమైంది. వారు తీరం వెంబడి ఐదు వంద మంది సైనికులను వరుసలో ఉంచారు. ఒక అద్భుతమైన దృశ్యంలో ప్రతి అద్దం శత్రు ఓడ యొక్క తెరచాపపై సూర్యరశ్మిని ప్రతిబింబిస్తుంది. తెరచాప యొక్క జ్వలన స్థానం నాలుగు వందల పది డిగ్రీలు. జేమి శత్రు ఓడను నడిపి ఒడ్డు నుండి నాలుగు వంద అడుగుల దూరంలో నిలిపాడు. ఆరం సిగ్నల్ వద్ద ఐదు వంద మంది విద్యార్థులందరూ తమ అద్దాలను తెరచాప వైపు గురిపెట్టారు. ఫలితంగా వచ్చిన కాంతి చాలా తీవ్రంగా ఉంది. అది జామీని దాదాపుగా కళ్ళు మూసుకుంది. పదునైదు నిమిషాల సాంద్రీకృత సూర్యకాంతి తర్వాత తెరచాప ఉష్ణోగ్రత కేవలం రెండు వంద డిగ్రీలకు చేరుకుంది. జేమీకి ఆ వేడిని అనుభవించడానికి సరిపోతుంది, కానీ బట్టను మండించడానికి సరిపోదు. మరియు నిజమైన యుద్ధంలో శత్రువు సమీపించడానికి పదునైదు నిమిషాలు సరిపోతాయి. జేమి ఓడను ఒడ్డు నుండి కేవలం వంద అడుగుల దూరంలో దగ్గరగా నడిపించాడు. ఇది వారి చివరి షాట్. ఆ చిన్న దూరంలో కూడా ఐదు వంద సూర్యకాంతి కిరణాలు తెరచాప వైపు నేరుగా గురిపెట్టినప్పటికీ అది ఇంకా మంటలు అంటుకోలేదు. ఉష్ణోగ్రత గరిష్టంగా రెండు వందల ముప్పై డిగ్రీలకు చేరుకుంది మరియు అంతకంటే ఎక్కువ ఎక్కడానికి నిరాకరించింది. దురదృష్టవశాత్తు ఆ పురాణం బద్దలైంది. ఆర్కిమెడిస్ సూర్యకాంతితో శత్రు నౌకలను కాల్చడానికి ప్రయత్నించడం లేదని తెలుస్తుంది. బదులుగా అతను నావికులను అంధులను చేయడానికి మరియు దిక్కుతోచని విధంగా కాంతిని ఉపయోగించి ఉండవచ్చు.